చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈ వార్డును చూడగలుగుతున్నాము. మీరు కూడా మీ కళ్ళతో చూశారు, మీడియా వాళ్ళందరూ కూడా, ప్రజలు కూడా చూస్తున్నారు. చాలామంది కనీసం అంటే ఒక ఐదారు మంది పిల్లలు అవుట్ వాళ్ళు అయిపోయారు. ఈ కరెంట్ లైన్లు కింద పోవడంతో చాలా ఇబ్బందికరంగా తయారైంది. మిగిలిన సమస్యలు ఏదైనా ఉండొచ్చు, కానీ నీళ్ళ సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్డు సమస్యలో ఇది ఏదో ఒక రోజు పరిష్కారం చేసుకోవచ్చు. ప్రజలు ఇబ్బంది పడతారు, అయినా కూడా ప్రాణహాని ఉండదు. కానీ ఏదైతే కరెంట్ లైన్లు ఉన్నాయో కనీసం అంటే ఒక ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం కానీ అవుటి వాళ్ళు కావడం కానీ ఇది చాలా దురదృష్టకరం. మనం ఈ ప్రపంచంలో ఉన్నామంటే ఫస్ట్ సౌకర్యం అనేది ఎటు ప్రజలకు ఏది ఏ రకమైన ఇబ్బందులు కలగకూడదు అనేది మన ఆశయం. మన ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేదా ఉప ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళ ఆశయం ఇదే. ఈ ఆశయాలు కూడా గత గడిచిన ఐదేళ్లలో కూడా వాళ్ళు దీన్ని పక్కకు పంపించేసి ఏమాత్రం కూడా ఈ వైపు కూడా తొంగు చూడుకోకుండా పూర్తిగా నిర్లక్ష్యం. మంత్రిగా కూడా పనిచేసిన ఆమె కూడా ఉన్నారు. ఆమె కూడా ఈ ప్రాంతంలో ఏ రోజుకో పర్యటించుకోకుండా ఈ ప్రాంతాన్ని అంతా పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఎంతసేపు వాళ్ళ సంపాదన వాళ్ళ వ్యవస్థల మీదే వాళ్ళు ఆధారపడడం జరిగింది. ఇది చాలా బాధ అనిపిస్తుంది, చాలా దురదృష్టం అనిపిస్తుంది. చాలామంది ప్రజలు కూడా వచ్చి కన్నీటి పర్వంతం అవుతున్నారు. ఏమి మాకు ఇది నిజంగా అది ఒక అనిపిస్తుంది, ఇది ఏం మనం ఎక్కడున్నామా లేదా వేరే చోట ఉన్నామనే. ఇమ్మీడియట్గా నేను ఒకటే చెప్పాను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మున్సిపల్ కమిషనర్కి, మీరు ఏదైతే అవుతుందో చెప్పండి క్లారిటీగా. ఈ లైన్లు ఏదైతే ఉన్నాయో ఇమ్మీడియట్గా main thirty three K V line ఏదైతే ఉందో అందరి మిద్దె మీద పోతూ అది చాలా ఇబ్బందికరంగా గురి చేస్తుంది. అది తక్షణమే మార్చాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, ముఖ్యంగా మీ పైన కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రాణాలు కోల్పోతుంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూస్తూ ఊరుకునే ఉన్నారు. ఇది ఆ రోజు పనిచేసిన మంత్రి మీద కావచ్చు, అలాగే ఎవరైతే మంత్రి అంటే ఒక ఒక హోదాలో ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి మీద కావచ్చు లేదా డిపార్ట్మెంట్ మీద కావచ్చు, ఆ ప్రజలు క్రిమినల్ కేసు కూడా పెట్టొచ్చు. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఏ రకమైన కంప్లైంట్లు తీసుకోకుండా ఇబ్బంది పెట్టినారు. కానీ ఈ ఇబ్బందికి పరిష్కారం రెండు మూడు రోజుల్లో మేమంతా చర్చించి ఒక నెల రెండు నెలల లోపల ఈ సమస్యను పరిష్కారం అయ్యేటట్టు చూస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.